Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా. కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. రైతులకు వాతావరణ సూచనలు, కాలానుసారం వ్యవసాయంలో పాటించవలసిన యాజమాన్య పద్ధతులు, నూతన వ్యవసాయ విధానాలు ఇలా ఎన్నో తీర్ల విషయాల గురించి అనుభవజ్ఞులైన వ్యవసాయ శాస్త్రవేత్తల ద్వారా సలహాలు, సూచనలను అందించే కార్యక్రమం ఇది. ఇయాల్టి కార్యక్రమంలో రబీ సాగుకు అనువైన వరి రకాల గురించి Adilabad వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త డాక్టర్ జి ప్రవీణ్ కుమార్తో ముచ్చట, ఇంకా రైతు అంతరంగం శీర్షికన పత్తి సోయ సాగులో అనుభవాల గురించి నేరడిగొండ మండలం తేజాపూర్ గ్రామానికి చెందిన వాంకిడి కిష్టారెడ్డితో ముచ్చట ప్రసారమవుతుంది. వాతావరణ సూచన. గడిచిన ఇరవై నాలుగు గంటల్లో జిల్లాలో వాతావరణం పొడిగా ఉంది. ఉష్ణోగ్రతలు గరిష్టంగా ముప్పై డిగ్రీల సెల్సియస్, కనిష్టంగా పద్దెనిమిది డిగ్రీల సెల్సియస్గా నమోదైనాయి. గాలిలో తేమ డెబ్బై శాతం. గాలి గంటకు నాలుగు కిలోమీటర్ల వేగంతో వీచింది. ఇక వచ్చే ఇరవై నాలుగు గంటల్లో ఆకాశం నిర్మలంగా ఉండే అవకాశం ఉంది. ఇంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగిన మార్పులేమీ ఉండకపోవచ్చు. వాతావరణ సూచన ఇన్నరు.
अरे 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 अरे, क्या कर रहा है? इधर इधर इधर, हम बोल रहे हैं तेरे बीजू का।
उतला बोल रहा है?
हाँ, पक्षियों से तो हम खेत को बचा लेते हैं, पर इन घातक रसायनों से कैसे बचाएं?
मतलब?
देख बेटा, तू जो ये अंधाधुंध रसायन मिलाता है ना, मिट्टी की सेहत बिगड़ने लगी है। और जब माटी ही कमजोर पड़ जाएगी तो उपज कैसे सेहतमंद होगी? हाँ? अरे पहले ऐसा नहीं था, पूछना अपने बड़े बुजुर्गों से, कैसे फसल लहलहाती थी, शुद्धता झलकती थी। हाँ, माटी भी तंदुरुस्त और लोग भी। अरे अब पहली वाली बात कहाँ।
पर अब तो सब यही डाले हैं।
सब नहीं, आज भी लाखों जागरूक किसान परंपरागत विधि से फसल उगा रहे हैं, खर्चा कम और उपज की कीमत भी बेहतर पा रहे हैं।
सच है?
रे बेटे, <laughs> एक्सपीरियंस से बता रहे हैं, धूप में बाल सफेद नहीं किए हैं। हाँ। <laughs>
ठीक है भाई, मैं भी आज से जैविक खेती शुरू करूंगा।
माटी से प्रेम की परंपरा है परंपरागत खेती।
ఇది మన యాస, మన భాష, మన ఎఫ్ఎం AKashvani Adilabad వంద పాయింట్ రెండు మనసు నిండా. శ్రోతలు మీరు వింటున్నారు కిసాన్ వాణి కార్యక్రమంలో వ్యవసాయ ముచ్చట్లను. ముందుగా విందాం రబీ సాగుకు అనువైన వరి రకాల గురించి Adilabad వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త డాక్టర్ జి ప్రవీణ్ కుమార్తో ముచ్చట. వీరితో ముచ్చట పెడతారు కె లెనిన్. రబీ పంట వేసుకునే సమయం దగ్గర పడ్డది. వరి పండించాలనుకునే రైతులు విత్తన రకాలను ఎంచుకుని సాగుకు కావలసినవన్నీ సమకూర్చుకునే పనిలో ఉన్నారు.
అందుకే విత్తనం విత్తుకునే దశ నుండే రైతులు తగిన అవగాహనతో ముందడుగు వేయాలా. ప్రస్తుతం ప్రాచుర్యంలో ఉన్న రకాలతో పాటు ఇంకా ఎన్నో తీర్ల వరి వంగడాలు అందుబాటులో ఉన్నాయి. వీటిలో మంచి దిగుబడినిచ్చే వరి వంగడాలను ఏవో తెలుసుకొని ప్రాంతాలకు అనుగుణంగా సాగు చేసుకోవాలా. మరి రబీ సాగుకు అనువైన వరి రకాలేంటో ఈ ముచ్చట్ల విందాం.
ఆహార ధాన్య పంటల్లోనే కాకుండా వాణిజ్య పంటగా కూడా గుర్తింపు పొందిన పంట వరి. మరి ఈ యాసంగిలో సాగయ్యే వరిలో ఎలాంటి రకాలున్నాయి, ఈ సాగుకు అనువైన రకాలు ఏమున్నాయి, వీటి సాగులో ఎలాంటి పద్ధతులను పాటించాలి రైతులు మేలైన దిగుబడులు సాధించాలంటే అనే విషయాలను గురించి చెప్పతందుకు ఇలా మన స్టూడియోలో Adilabad వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త డాక్టర్ జి ప్రవీణ్ కుమార్ గారు ఉన్నారు. వారిని అడిగి ఆ వివరాలు తెలుసుకుందాం. నమస్కారం ప్రవీణ్ కుమార్ గారు.
నమస్కారం అండి.
ముందుగల్లా ఈ వరి నార్లకు సంబంధించి మాట్లాడుకుందాం. ఈ నార్లు పోసుకోవడానికి అనుకూలమైన సమయం ఏది అంటారు?
మనకు అంటే మీరు చెప్పినట్టుగా మన Telangana రాష్ట్రంలో ఈ రబీలో దాదాపుగా సుమారు నలభై ఐదు లక్షల ఎకరాల వరకు వరి సాగు చేయడం జరుగుతుంది. సో మనకేంటంటే ఈ నార్లు పోసుకోవడానికి మనము నవంబర్ పదిహేను నుంచి డిసెంబర్ పదిహేను వరకు నార్లు పోసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. సో లేట్ నార్లు పోసేటప్పుడు కొంత తొందరగా వచ్చే రకాలను ఎంపిక చేసుకోవాలి. నవంబర్ పదిహేను ఇరవై నుంచి మనం డిసెంబర్ పదిహేను ఇరవై వరకు నార్లు పోసుకోవడానికి అవకాశం ఉంటుంది.
అయితే ఇప్పుడు ఈ వరి సాగుకు అనువైన రకాలు ఏమున్నాయి, మరి రైతులు ఈ రకాలను ఎంపిక చేసుకోవడంలో ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, గా ముచ్చట్లు చెప్పండి.
మనకేంటంటే యాసంగిలో మనకు కండిషన్ ఏంటంటే ఒకటి చలి ఉండడం జరుగుతుంది.
అవును.
సో అదేవిధంగా ఈ మెడవిరుపు మన అగ్గి తెగులు ఎక్కువగా ఆశించడానికి అవకాశం ఉంటుంది. సో అదేవిధంగా ఏప్రిల్ మాసంలో కానీ లేకుంటే మార్చ్ చివరిలో కానీ మనకి వడగాల్పులు కానీ వడగండ్ల వానలు కానీ రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. కాబట్టి కొంత స్వల్ప మధ్యకాలిక రకాలు అంటే స్వల్ప రకాలు అంటే నూట ఇరవై నుంచి నూట ఇరవై ఐదు రోజుల పంటకాలము, మధ్యకాలిక రకాలైతే నూట ముప్పై నుంచి నూట ముప్పై ఐదు రోజుల పంటకాలం కలిగి ఉన్నటువంటి రకాలను మనం ఎంపిక చేసుకున్నట్టయితే అంటే పంట చివరి దశలో కోత టైంలో ఈ వచ్చే వడగాళ్ళకు కానీ లేకుంటే వడగండ్ల వాన నుంచి మనం ముందే క్రాప్ను కోసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో అంటే అదేవిధంగా ఈ చలిని తట్టుకునే రకాలు, అదేవిధంగా అగ్గి తెగులను తట్టుకునే రకాలు, సో అదేవిధంగా స్వల్ప మధ్యకాలిక రకాలను, కొత్త వంగడాలను అంటే కొత్త రకాలను మనం వేసుకున్నట్టయితే వాటిలో సో ఈ వ్యాధి నిరోధక శక్తి ఉన్నటువంటి రకాలు, అధిక దిగుబడినిచ్చే రకాలను మనము ఎంపిక చేసుకున్నట్టయితే మంచి దిగుబడులు రావడానికి అవకాశం ఉంటుంది.
అయితే ఇప్పుడు సాధారణంగా వరిలో ఎక్కువగా మనం ఈ దొడ్డు గింజ రకం, సన్నం గింజ రకం గురించి వింటూ ఉంటాం కదా, మరి ఈ రకాల గురించి చెప్తారు?
ముందుగా మనకు దొడ్డు గింజ రకాలు అంటే ఈ రబీ యాసంగిలో ఎక్కువగా రైతులు దొడ్డు గింజ రకాలను సాగు చేయడానికి ఇష్టపడతారు. సో ఈ దొడ్డు గింజ రకాలలో మనకు ముఖ్యంగా J G L two double four two three అనే రకము. సో ఇది చాలా ప్రాచుర్యంలో ఉన్న రకము. అంటే మనకు ఈ దొడ్డు గింజ రకాలలో ఈ J G L two double four two three ప్రధానమైన రకంగా మనం చెప్పవచ్చు. ఈ రకం ఏంటంటే మనకు నూట ముప్పై నుంచి నూట ముప్పై ఐదు రోజుల పంటకాలం కలిగి ఉండి ముప్పై నుంచి ముప్పై రెండు క్వింటాల దిగుబడి ఇస్తుంది. అదేవిధంగా ఇది ఈ రకము చలిని మరియు చౌడును కూడా కొంతవరకు తట్టుకుంటుంది. ఇంకొక ముఖ్యమైన లక్షణం ఏంటంటే ఇంతకుముందు రైతులు అంటే ఎంటీయు టెన్ టెన్ అనే రకాన్ని ఎక్కువగా సాగు చేసేవారు. సో ఆ రకంలో ఉన్న ఒక లక్షణం ఏంటంటే చేను మీదనే మనకు గింజలు రాలిపోవడం ఎక్కువగా జరుగుతుంది. అంటే వడగళ్ళ వానలు కానీ వడగాల్పులు కానీ వచ్చినప్పుడు చేను మీదనే గింజ ఎక్కువ రాలడం అనేది గమనించడం జరుగుతుంది. సో దానికి ప్రత్యామ్నాయంగా మనకు ఈ J G L two double four two three అనే రకాన్ని రూపొందించడం జరిగింది. కాబట్టి ఇది గింజలు రాలదు, అదేవిధంగా చేను పడిపోదు, ఎక్కువ హైట్ రావడం అనేది ఉండదు కాబట్టి ఎక్కువ పడిపోదు. దీనికి ఒకటి ఏంటంటే మనకు అగ్గి తెగులను తట్టుకోదు కాబట్టి సో అగ్గి తెగులు కానీ మెడవిరుపు తెగులు కానీ మనము సరైన యాజమాన్య చర్యలు చేపట్టాలి. సో ఇదొకటి. అదేవిధంగా మనం ఇంకా ఇతర రకాలు అంటే కేఎన్ఎం ఒకటి ఒకటి ఎనిమిది కూనారం సన్నాలు అని అనే వంగడము. ఈ కేఎన్ఎం వన్ వన్ ఎయిట్ అనే రకం కూడా చాలా పాపులర్, ప్రాచుర్యంలో ఉన్న రకము. సో దీని పంటకాల పరిమితి కూడా నూట ఇరవై ఐదు నుంచి నూట ముప్పై రోజులు, ఇరవై ఎనిమిది నుంచి ముప్పై క్వింటాల దిగుబడిని ఇస్తుంది. ఇదే మనకు ఎంటీయు టెన్ టెన్ అనే రకాన్ని పోలి ఉంటుంది. దీంట్లో ఏంటంటే మనకు అగ్గి తెగులను అదేవిధంగా సుడిదోమను ఈ రకము కొంతవరకు తట్టుకుంటుంది. ఇది కూడా ఒక దొడ్డు గింజల్లో మంచి దిగుబడి ఇచ్చే రకాలలో ఇది కూడా మంచి రకం ఇది కూడా. సో అదేవిధంగా ఇంకా వేరే రకాలంటే జేజిఎల్ నూతన రకాలు J G L two eight six three nine. So ఈ రకము నూట ఇరవై ఐదు నుంచి నూట ముప్పై ఐదు రోజుల పంట కాలం కలిగి ఉండి ముప్పై నుంచి ముప్పై రెండు క్వింటాల దిగుబడి ఇస్తుంది. ఇది కూడా చైన్ మీద పడిపోదు. మరొక రకం బతుకమ్మ. సో ఇది కూడా పాత రకమే, జేజిఎల్ పద్దెనిమిది సున్నా నలభై ఏడు అనే రకము బతుకమ్మ అనే పేరుతో విడుదల కావడం జరిగింది. సో ఇది నూట ఇరవై ఐదు నుంచి నూట ముప్పై ఐదు రోజుల పంటకాలం కలిగి ఉండి ఇరవై ఎనిమిది నుంచి ముప్పై క్వింటాల దిగుబడి ఇస్తుంది. అదేవిధంగా మరొక నూతనమైన వంగడము ఈ దొడ్డిగింజ రకాలలో ఈ రాజేంద్ర నగర్ వరి పరిశోధన స్థానం నుంచి విడుదలైనటువంటి ఆర్ఎన్ఆర్ రెండు తొమ్మిది మూడు రెండు ఐదు ఈ రకము మనకు నూట ముప్పై నుంచి నూట ముప్పై ఐదు రోజుల పంటకాలం కలిగి ఉండి ఇరవై ఎనిమిది నుంచి ముప్పై క్వింటాల దిగుబడి ఇస్తుంది. నూక శాతం తక్కువ ఉంటుంది ఈ రకంలో. అదేవిధంగా మరి ఒక లక్షణము చౌడును కూడా తట్టుకుంటుంది. సో ఈ విధంగా మనకు ఈ దొడ్డి గింజ రకాలలో J G L two double four two three, J G L two eight six three nine, J G L eighteen zero four seven, K N M one one eight, R N R two nine three two five వంటి మంచి రకాలు ఉండడం జరిగింది. సన్నగింజ రకాలలో మనకేందనంటే ముఖ్యంగా ఈ కేఎన్ఎం పదహారు ముప్పై ఎనిమిది రకము, ఇది కూడా మంచి ప్రాచుర్యంలో ఉన్న రకము. సో నూట ముప్పై నుంచి నూట ముప్పై ఐదు రోజుల పంటకాలం కలిగి ఉండి ఇరవై ఎనిమిది క్వింటాల వరకు దిగుబడిని ఇస్తుంది. ఈ పంటకాలం అనేది మనకు ఈ చలి తీవ్రతను బట్టి కొంత మారుతూ ఉంటుంది. సో ఈ రకంకు ఉన్న లక్షణాలు ఏంటనంటే మనకు చలిని తట్టుకుంటుంది, అదేవిధంగా అగ్గి తెగుళ్ళు, ఉల్లికోడును కూడా తట్టుకోవడం జరుగుతుంది. సో మరొక రకము, కొత్త రకము ఈ రుద్రూరు వరి పరిశోధన స్థానం నుంచి విడుదల అయినటువంటి ఆర్డిఆర్ పదకొండు వందల అరవై రెండు అనే రకము. ఇది నూట ఇరవై ఐదు నుంచి నూట ముప్పై రోజుల పంటకాలం కలిగి ఉండి ఇరవై ఎనిమిది నుంచి ముప్పై క్వింటాల దిగుబడిని ఇవ్వడం జరుగుతుంది. ఈ రకానికి ఉన్న లక్షణాలు ఏంటంటే మనకు కంకినల్లి, ఉల్లికోడు, పోటాకు తెగులను తట్టుకోవడం జరుగుతుంది.
హ్మ్.
అదేవిధంగా మరొక నూతన వంగడము మనకు కంపసాగర్ వరి పరిశోధనా స్థానం నుంచి విడుదల చేయబడినటువంటి సన్నగింజ రకాల్లో కేపీఎస్ ఆరు రెండు ఐదు ఒకటి ఈ రకము ఎర్లీ రకము.
హ్మ్.
ఇది నూట ఇరవై నుంచి నూట ఇరవై ఐదు రోజులు పంట కాలం కలిగి ఉండి ఇరవై ఎనిమిది నుంచి ముప్పై క్వింటాల దిగుబడిని ఇస్తుంది.
హ్మ్.
ఇది సుడిదోమను తట్టుకుంటుంది, అదేవిధంగా చౌడును కూడా తట్టుకుంటుంది.
హ్మ్.
మరొక రకము బాగా ప్రాచుర్యంలో ఉన్న పాత రకము, రైతులకు తెలిసిన రకం ఏంటంటే J G L three eight double four ముందు నుంచి కూడా చాలా ప్రాచుర్యంలో ఉన్న రకము.
హ్మ్.
సో రబీ సాగులో ఇది చలిని తట్టుకుంటుంది, అదేవిధంగా ఉల్లికోడును కూడా తట్టుకుంటుంది.
హ్మ్. హ్మ్.
నూట ముప్పై నుంచి నూట ముప్పై ఐదు రోజుల పంట కాలం కలిగి ఉండి ఇరవై ఎనిమిది క్వింటాల వరకు దిగుబడినిస్తుంది. అదేవిధంగా ఇంకొక ప్రాచుర్యంలో ఉన్న రకము R N R one five zero four eight Telangana Sona రకము. సో ఇది మనకు నూట ఇరవై ఐదు నుంచి నూట ముప్పై రోజుల పంటకాలం కలిగి ఉండి ఇరవై ఆరు నుంచి ఇరవై ఎనిమిది క్వింటాల దిగుబడిని ఇస్తుంది. అయితే ఇది అగ్గి తెగులను సమర్థవంతంగా తట్టుకుంటుంది. సో దీన్ని ఏంటంటే కొంత లేట్గా వేసుకోవాలి, అంటే డిసెంబర్ మొదటి వారంలో నార్లు పోసుకుంటే మంచి దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది.
అవకాశం ఉంటుంది.
అదేవిధంగా ఇంకా మనకు సన్నగింజ రకాలలో ఆర్ఎన్ఆర్ రెండు ఒకటి రెండు ఏడు ఎనిమిది మనకు రాజేంద్ర నగర్ వరి పరిశోధన స్థానం నుంచి విడుదలైనటువంటి రకము నూట ముప్పై రోజుల నుంచి నూట ముప్పై ఐదు రోజుల పంటకాలం కలిగి ఉండి ఎత్తు ఎక్కువగా పెరగదు, అగ్గి తెగులను తట్టుకుంటుంది. ఇంకా సన్నగింజ రకాలలో మనకు వరంగల్ ప్రాంతీయ వరి పరిశోధన స్థానం నుంచి విడుదలైనటువంటి రకాలు డబ్ల్యూజిఎల్ పన్నెండు నలభై ఆరు అనే రకము.
హ్మ్.
ఇది నూట ముప్పై నుంచి నూట ముప్పై ఐదు రోజుల పంటకాలం కలిగి ఉండి ఇరవై ఆరు నుంచి ఇరవై ఎనిమిది క్వింటాల దిగుబడి వరకు రావడం జరుగుతుంది. మెడవిరుపు సుడిదోమను తట్టుకుంటుంది. అదేవిధంగా మరొక రకము డబ్ల్యూజిఎల్ తొమ్మిది వందల అరవై రెండు అనే రకం కూడా సన్నగింజ రకాల్లో ఉన్నాయి.
హ్మ్.
ఈ విధంగా మనకు సన్నగింజ రకాలలో కేఎన్ఎం పదహారు ముప్పై ఎనిమిది, ఆర్డిఆర్ పదకొండు వందల అరవై రెండు, కేపీఎస్ అరవై రెండు యాభై ఒకటి, J G L three eight double four, J G L two eight five four eight, అదేవిధంగా R N R fifteen zero four eight, R N R two one two seven eight, W G L twelve forty six, W G L nine sixty two వంటి రకాలు అంటే సన్నగింజ రకాలలో అంటే మనకి ఏంటంటే ఇక్కడ మన ప్రాంతానికి అనుగుణంగా ఉండే రకాలను అంటే కొత్త రకాలను నేను చెప్పడం జరిగింది ముఖ్యంగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఈ రకాలను వేసుకున్నట్టయితే మనకు కొంత రోగ నిరోధక శక్తి, అదేవిధంగా దిగుబడి ఎక్కువ దిగుబడి వచ్చే రావడానికి అవకాశం ఉంటుంది.
పెరిగావు. అయితే ఇప్పుడు ఈ వరిలో ఉన్న దొడ్డు గింజ అట్లనే సన్నం గింజ రకాల గురించి సవివరంగా చెప్పారు కదా, మరి ఈ విత్తనం ఎక్కడ దొరుకుతుందో ఒకసారి దానికి సంబంధించిన సమాచారం మా రైతు శ్రోతల కోసం చెప్తారు.
అయితే ఇంతకుముందు నేను చెప్పినట్టు ఏంటంటే ముఖ్యంగా ఆ వంగడము ఏ పరిశోధనా స్థానం నుంచి విడుదలైనదో ఆ వరి పరిశోధనా స్థానంలో దొరుకుతుంది.
హ్మ్.
అదేవిధంగా మనకు ఇప్పుడు ఈ టిఎస్ఎస్డిసిలో కూడా విత్తనాభివృద్ధి సంస్థలో కూడా దొరుకుతుంది.
విత్తనాభివృద్ధి సంస్థ. హ్మ్.
సో మనకి ఇప్పుడు ప్రధానంగా జేజీఎల్ వెరైటీస్ అయితే జగిత్యాల పరిశోధన స్థానము, రుద్రూరు వెరైటీస్ అయితే మనకు రుద్రూరు పరిశోధన స్థానంలో, వరంగల్ పరిశోధన స్థానము, అదేవిధంగా కంపసాగర్ పరిశోధన స్థానము, అదేవిధంగా కొన్ని కేవీకేలలో కూడా మనకు ఈ వ్యవసాయ విశ్వవిద్యాలయం నుంచి విడుదలైనటువంటి కొత్త రకాలు ఉండడం జరుగుతుంది.
హ్మ్. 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 హ్మ్.
సో కాబట్టి రైతులు ఇప్పుడు మనకు ఆ వెరైటీని బట్టి ఆ పరిశోధన స్థానంకు వాళ్ళు అడిగినట్టయితే కంపల్సరిగా సీడ్ దొరికడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. వెళ్ళి ఇక్కడ మన Adilabad వ్యవసాయ పరిశోధన స్థానంలో కానీ ఇక్కడ మన దగ్గర అందుబాటులో ఏమైనా రకాలు
మన దగ్గర లేవు, మన Adilabad పరిశోధన స్థానంలో లేదు. అంటే మనం ముఖ్యంగా కాటన్, సోయాబీన్, శనగ పరిశోధన జరుగుతుంది కాబట్టి సో మనకు దగ్గరలో అంటే జగిత్యాలు, రుద్రూరు వంటి పరిశోధన స్థానాలలో మనకు ఇక్కడున్న రైతులు దగ్గరలో అంటే జగిత్యాల, కూనారము, అదేవిధంగా రుద్రూరు వంటి పరిశోధన స్థానాల నుంచి తెచ్చుకోవచ్చు.
చాలా సంతోషం డాక్టర్ ప్రవీణ్ కుమార్ గారు. ముఖ్యంగా ఈ రబీ సాగుకు అనువైన వరిలో రకాలను, వాటి గుణగణాలను గురించి సవివరంగా తెలియజేసిండ్రు. అట్లనే అవి ఎక్కడ అందుబాటులో ఉన్నాయి, రైతులకు ఎక్కడ దొరుకుతాయి అనే విషయాన్ని కూడా చక్కగా చెప్పిండ్రు. మరి ఎవరైతే వరి సాగు చేయాలనుకుంటున్నారో రైతులు ఈ రబీ కాలంలో మరి సరైన రకాలని ఎంపిక చేసుకుని సరైన యాజమాన్య పద్ధతులు పాటించి మంచి దిగుబడులు సాధిస్తారని ఆశిస్తూ ఈ చక్కని సమాచారాన్ని తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం అండి, ధన్యవాదాలు.
ఇప్పటి వరకు రబీ సాగుకు అనువైన వరి రకాల గురించి Adilabad వ్యవసాయ పరిశోధన స్థానం శాస్త్రవేత్త డాక్టర్ జి ప్రవీణ్ కుమార్తో కె లెనిన్ పెట్టిన ముచ్చటను విన్నారు.
हर जोखिम से निकल कर फसल आए, सुरक्षित हो जाए। फसल बीमा से हर किसान अब आत्मनिर्भर हो जाए।
संकट के समय प्रधानमंत्री फसल बीमा योजना किसानों के लिए वरदान है।
अब सूखा पड़े या बाढ़ आ जाए, कोई डर नहीं। अब ओले पड़े या कीट पतंगे फसल खा जाए, कोई फिक्र नहीं,
क्योंकि हमने लिया है प्रधानमंत्री फसल बीमा।
बुआई से फसल कटाई तक हर जोखिम का दावा, न्यूनतम प्रीमियम पर अधिकतम भुगतान का वादा।
योजना से हर साल जुड़ रहे हैं पाँच करोड़ से ज्यादा किसान। अब आपकी है बारी।
नजदीकी कृषि कार्यालय, सहकारी समिति, बैंक शाखा, अधिकृत बीमा कंपनी या जन सेवा केंद्र में स्वेच्छा से करा सकते हैं पंजीकरण।
फसल बीमा पोर्टल या फसल बीमा ऐप द्वारा भी कराया जा सकता है पंजीकरण।
प्रधानमंत्री फसल बीमा योजना, आपकी फसलों का संपूर्ण सुरक्षा कवच। कृषि एवं किसान कल्याण मंत्रालय, भारत सरकार।
ఇది నాలుగు జిల్లాల ఎఫ్ఎం Akashvani Adilabad వంద పాయింట్ రెండు మనసు నిండా. మీరింటున్నారు కిసాన్ వాణి కార్యక్రమం. శ్రోతలు ప్రతి సోమవారం, గురువారం, శనివారం రైతు అంతరంగం శీర్షికన ఉమ్మడి Adilabad కు చెందిన రైతులు వ్యవసాయం చేస్తున్న తీరు, వ్యవసాయంలో వారు పాటిస్తున్న పద్ధతులు, వ్యవసాయానికి అనుసంధానమైన పాడి పశువులు, గొర్రెలు, మేకల పెంపకం, కోళ్ళు మొదలగు విషయాల గురించి రైతులే స్వయంగా వారి అంతరంగాన్ని వివరిస్తారు. ఇయాల్టి రైతు అంతరంగంలో పత్తి సోయ సాగులో అనుభవాల గురించి నేరడిగొండ మండలం తేజాపూర్ గ్రామానికి చెందిన వాంకిడి కిష్టారెడ్డితో యు దినేష్ పెట్టిన ముచ్చటను వింటారు.
వాంకిడి కిష్టారెడ్డి కాక, నీకు రామ్ రామ్ కాక.
రామ్ రామ్.
ఎంత భూమి ఉంటుంది కాక నీకు?
మా సొంతంగా పన్నెండు ఎకరాలు ఉంటాయి. కౌలుగా పది పదిహేను ఎకరాలు తీసుకుంటాం.
అంటే మొత్తం ఎన్ని ఎకరాలు అంటే ముప్పై ఎకరాలు ఉంటుంది.
ముప్పై ఎకరాల దాకా ఉంటుంది.
ఏమేమి సాగు చేస్తారు మీరు ఈ ముప్పై ఎకరాల భూమిలో?
పత్తి, సోయా, తొగరి, సోయాల
అంతే, వేరే లేవిగా? పత్తి, సోయా, తొగరి అంతే.
తొగరి అంతే. నాకు నేను వేసిన సంది అయితే ఇదే పంటలు. మా తండ్రి వేసినప్పుడు జొన్న, అరి, పత్తి, మినుము, పెసరి, ఓ ఎన్నెన్నో రకాలు ఉండే అప్పుడు. బొబ్బెర్లు, పెసర్లు, బాగా రకాల పంటలు ఉండే అప్పుడు.
మరి ఇప్పుడు ఎందుకు అవి సాగు చేస్తలేరు?
ఈ జీవరాశులతోటి పందులు, కోతులు, జింకలు, మనవోతులు ఒక రకంగా లేవు.
ఎట్లా కాపాడతారా వీటి నుంచి పంటల్ని మరి?
కాపాడలేకనే సోయా, పత్తి, తొగరి పెట్టుకున్నాం.
పంట మీద పంట అంటే పంట దిగుబడులు రావు కదా.
రావు అంటే ఇక చేయవలసుకున్నది గింతే. ఇక ఆ వీటి కోసం చూస్తే పందుల కోసం చేయబడుతుంది. ఇక పందులు, మనవోతులు, జింకల్ని మేపబడుతుంది. ఇక
ఎన్ని ఎకరాలు ఉంటుంది మొత్తం పత్తి?
పత్తి పదిహేను ఎకర దాకా ఉంటుంది.
ఈ వర్షానికి ఏం నష్టం జరిగింది ఆ పత్తికి?
ఇక ఇప్పుడు పంట తీసుకునేటప్పుడు నష్టం జరుగుతున్నది. ఇక వర్షాలు పడ్డాయి, తీయ రాకుట్లేదు, తుఫాన్ల మీద తుఫాన్లు వస్తున్నాయి, జౌకులు పట్టుడు ఇరుగని.
ఇప్పటిదాకా
ఇప్పుడు మాకు మేను చెట్టు మీద పంట తీసుకుంటున్నది, దాన్ని తీయదలిగి వాతావరణం సహకరించకట్లేదు.
అంటే వర్షాలు ఎక్కువ పడ్డ పరిశాని, తక్కువ పడ్డ పరిశాని.
తక్కువ పడ తక్కువ ఇప్పుడు మాకు తక్కని పోపు వర్షాలే పడద్దు, కానీ పడుతున్నాయి. పడాలన్నప్పుడేమో పడలేవు.
ఏరినా పత్తి ఒకసారి అన్న ఇప్పటిదాకా?
ఒక్కసారి సూకేరలే, వర్షాలనే ఉన్నది ఇప్పుడు.
మరి దాన్ని ఏరి ఇంకెండ పెట్టబడుతుందా పత్తిని?
ఎట్లా అవుతుందో అసలు మాకు ఇంటికి వస్తుందో లేదా అనిపిస్తుంది తుఫాన్లు చేయబట్టి. మెరుగు నుంచి ఇప్పటిదాకా వ్యవసాయం చేసి ఏంటికి చేసినాం అనిపిస్తున్నది.
అంటే ఎప్పుడన్నా జరిగిందా ఇట్లా ఇప్పటిదాకా?
ఇప్పుడైతే ఎప్పుడు జరగలేదు. చిన్న మొలకకు వర్షాలు జరిగినాయి, కానీ మరలా మరలా మేము గడ్డి తీసుకొని దాన్ని పెంపు చేసుకొని మరలా పంట పండించినాం. కానీ ఈ తర్వాత అయితే ఎప్పుడు చూడలేము. ఇక. ఈ పంట కోతకు వచ్చిన కాడికి వెళ్ళి మరీ ఘోరంగా ఆనలు ఉన్నాయి. మాకు ఆనలు వద్దనుకుంటే ఆనలు పడుతున్నాయి.
ఉన్నదా కాయ ఉన్నదా మురిగిపోయిందా?
మురిగిపోయినాయి మురిగిపోయినాయి కొన్ని ఇచ్చుకొని ఉన్నాయి, ఇప్పుడు తీసుకుని తలిగి ఉన్నాయి, అవి తీయరాని పరిస్థితి ఉన్నది.
ఎందుకు ఇప్పుడు ఈ ఆన కూడా ఖాతా కాస్తుంది కదా, నకరేస్తుంది కదా పత్తికి.
గులాబ్ పురుగు వస్తుంది దానికి, గులాబ్ పురుగు వస్తుంది, వచ్చింది చూక.
అంటే లేట్ అయితే గులాబ్ పురుగు వస్తుంది.
పత్తి బుగ్గ తీసి స్ప్రేలు చేసుకుందాం అనుకోండికెళ్ళి ఈ పత్తి బుగ్గ తీయలేము, గులాబ్ పురుగు మందు వాడలేము,
అంటే నవంబర్ డిసెంబర్ వస్తే గులాబ్ పురుగు ఉంటుంది ఇక.
ఉంటుంది. ఇక
మొదట్లో మందులు ఎక్కువ కొట్టలేవా మరి గులాబ్ పురుగు కోసం?
కొట్టినాం, కొట్టే రోజుల తరికనే కొట్టినాము. అప్పుడు సుఖ అక్కడక్కడ ఒక్కొక్క బుగ్గల కాయల ఉన్నది. ఇప్పుడు ఏరి తీసుట్లా ఒక్కొక్కటి కానొస్తుంది. ఇప్పుడు బాగా ఉదిరి తెక్క అవుతుంది.
ఇప్పుడు కొట్టరాదా గులాబ్ పురుగుకు మందు?
కొట్టచ్చు, పత్తి ఏరినాక కొడదామని అనుకుంటున్నాము. పత్తి ఏరుడు ఆకుట్లేదు, పిందెలు అయినాయి. పిందెల గులాబీ పురుగు కంపల్సరీ ఉంటుంది.
ఆ బుగ్గ ఉన్నప్పుడు ఇక కొడితే ఏమవుతుంది?
పత్తి రాలిపోతున్నది మనుషులు నడిస్తే, దానికోసము చూస్తున్నాం.
తిరుగుడికి తిరుగుడికి మళ్ళీ ఇంకా బురద ఉన్నదే మడుకు.
బురద ఉన్నది.
ఎన్నిసార్లు అడుగు మందులు వేసినావు ఈ పత్తికి?
నాలుగు సార్లు వేసినాం అడుగు మందులు.
మీది మందులు
మీది మందులు అయితే ఐదారు సార్లు కొట్టేసినాం.
ఇప్పుడు ఎంత వెళ్ళేటట్టున్న దిగుబడి మరి?
ఎకరకు నాలుగైదు కుంటలు వెళ్ళేటట్టున్నది అంతే.
కానీ పత్తి పచ్చగానే ఉన్నది కదా నేను చూసిన చేనులలో తిరిగి
ఉన్నది, నేను సుగా చెప్తున్నా ఉన్నది, అది గులాబ్ పురుగే. ఇక దానికి గులాబ్ లేకుండే లేకు మేము ఉగాదానికి ఏరుకున్నా.
గులాబ్ పురుగు. కానీ గత పదేళ్ళ నుంచి గులాబ్ పురుగు తక్కువ ఉన్నది కదా.
నేను కొద్ది కొద్దిగా వ్యవసాయం చాలు చేసినప్పుడు మా తండ్రి ఉన్నప్పుడు ఉగాది అయినాక సుఖ పత్తి ఏరుకున్నా.
పంట మార్పిడి లేకపోతే గులాబ్ పురుగు వస్తుంది. పంట మార్పిడి చేయాలి కదా మరి.
మాకు ఏం లేదు కదా, నీళ్ళ స్టోర్స్ లేదు కదా.
పత్తి చేయాల సోయాబీన్, సోయాబీన్ చేయాల పత్తి వేయరా?
అట్లా వేస్తున్నాం అట్లా వేస్తున్నాం కానీ ఇది కాకట్లేదు.
ఇప్పుడు పత్తి ఏర్పేర ఎట్లా ఎట్లా కిలో నడుస్తున్నది?
తొమ్మిది అంటారు, పది అంటారు.
తీసుకొచ్చి ఇంటికాడ మళ్ళీ కుప్ప పెట్టుడా ఎండ పెట్టుడా?
ఎండబెట్టుడే ఇక ఈ రోజులు అయితే ఇప్పుడే ఇప్పుడే చూసి అయితే
ధర మంచిగా ఉన్నది ఎనిమిది వేల చిల్లర ఈసారి.
అది ఉంటే అది మన పెట్టుబడి గురించి అది ఏం పెద్ద కథ కాదు. కానీ పెరిగిపోయినాయి, దిగుబడి తగ్గింది. ఒకప్పుడు పదివేలకు అమ్ముకున్నాము, పెరిగిన వాళ్ళం దిగినాం. ఇప్పుడు ఇక దిగితే ఏం లాభం ఉంటుంది? ఎనిమిది అన్న తాట పది పదికి అమ్ముకున్న వాళ్ళం పదకొండుకి అమ్ముకుంటేనే మన తృప్తి ఉంటుంది. కానీ ఇక పదినే ఎనిమిదికి వచ్చి ఎనిమిదిలో తృప్తి పడు అయితే
డవరలు కొట్టిపిస్తుంటారు అందులో ఉన్నాయా? ఎడ్లున్నాయా?
ఎడ్లున్నాయి వ్యవసాయం అంతా బరోబరి.
ఈ సోయాబీన్ ఎంత పోసినావు మరి?
పద్నాలుగు పదిహేను బ్యాగులు పోసిన
ఎకరానికి ఒక బ్యాగ్ వస్తుంది.
ఎకరానికి ఒక బ్యాగు.
అది ఎట్లా ఉంది మరి ఇప్పుడు సోయాబీన్?
అది కొద్దిగా ఆరు ఏడు వాడచ్చు అంటున్నాం. ఇంకా కుప్పలు వేసుకొని ఉన్నాం, ఇంకా వాటి పియలేం.
కోపించిండ్రు
కోపించి కుప్పలేసి తాడుపత్రులు కప్పుకొని ఉంచుకున్నాం.
మంచిగా ఖాతా కాసిందా సోయాబీన్ ఈసారి?
కాసింది. అయినా పోయిన సంవత్సరము దిగుబడి అయితే రాదనుకుంటున్నాం.
ఎందుకు కాయలు తక్కువ కాసిందా లేక జౌకు పట్టిందా?
తక్కువలా కాసినాయి, తక్కువనే తక్కువనే కాసినాయి. జవుకు లేదు. అప్పుడు సోయాబీన్కు వాతావరణం మంచిగా ఉండే.
తక్కువ ఖర్చు ఉంటుంది సోయాబీన్కు.
దానికేం తక్కువ సుఖ లేదు. దానికి సుఖ రెండు మూడు సార్లు స్ప్రే చేస్తాం. పోసినప్పుడు డిఏపి పోసి పోస్తాం, రెండు సార్లు గడి మందులు కొడతాం, కలుపు తీయం ఇక అంతే.
గడ్డి మందులు కలపలేదు, డవరలు లేవు కదా దానికి.
దౌరా సుఖ లేదనుకో ఇక కొట్టిన వాళ్ళు కొడతాం. కానీ
కోత ఎట్లా కోసారు మరి? కైకులలో పెట్టేనా లేకపోతే మిషన్ రాదా అట్లా?
కైకిలోలే. మిషన్కు మాకు కొద్దిగా రాళ్ళు ఉంటాయి, అక్కడక్కడ రాళ్ళు ఉండేసరికి హార్వెస్టరు వాళ్ళు రారు.
కైకులలో పెట్టి కోపియాల, గుత్తకిస్తారా?
కోపియాలి, గుత్తకిస్తాం.
ఎట్లా ఎక్క హిసాబా ఈ బ్యాగ్ హిసాబా?
ఎక్కరకు నాలుగు వేలు ఐదు వేలు పైసలు ఇచ్చేసుడే.
పంట మీనకి ఇచ్చుడా?
వాళ్ళు చచ్చిపోయేటోళ్ళు ఆయరి. మన దగ్గర రెండు దినాలు ఉన్నది, ఒక పదిహేను ఎకరు వీకేసిరంటే వాళ్ళకు హిసాబు కట్టేసి పైసలు ఇచ్చేసుడే.
పదిహేను ఎకరాల సోయాబీన్ పోసినాం. ఆ కుప్పలు ఎన్ని జాగాలు వేయాల వాళ్ళు కోసి?
ఓ నాలుగు ఎకరాలు ఒక తాటు ఉంటే ఒక కుప్పేసేస్తారు, రెండు ఎకరాలు ఒక ఉంటే రెండు ఎకరాలు.
నాలుగు ఎకరాలకు ఒకటి.
ఆడ ఏరియాను ఎంత ఉంటే అంత. మన ఒకటే అనామతం ఒకటే ఎకరు ఉన్నదనుకో, ఎకరకు సుఖ కుప్ప పడుతున్నది. ఇక మేము ఇక పోసిన తాట నాలుగు ఎకరాలు ఆరు ఎకరాలు ఇట్లా పెద్దగా పోసి ఒక రెండు కుప్పలు చేస్తాం.
ఇంకేమైనా పరిగెసు ఏరుకుంటారా?
ఏం లేదు ఇక లేకే ఎంబడి ఉండి మంచిగా తీయరని చెప్తాం, పార్లు కప్పుతాం.
మళ్ళీ కింద కూడా కప్పుతారా?
కింద సుఖ కొద్దిగా రాలిపోతాయి కదా, మర్ర కళ్ళం లేపుకుందలిగి కొంచెం పొక్కలు పొక్కలు పడ్డ పాత పారీలు
బూజు వస్తుంది కదా మరి అట్లా ఎకరాలు కుప్ప వస్తుంది
బూజొస్తాయి. అప్పుడప్పుడు పోయి ఎండ తగిలినప్పుడు తీసేస్తాం, ఓపెన్ చేస్తాం, పారిని ఓపెన్ చేసేస్తాం. ఇక గాలి కొట్టంగానే మర్ర సాయంత్రం మర్ర వేసుకొని ఇంటికి వచ్చేస్తాం.
అంటే పైననే కప్పుతారా మొత్తం కప్పేస్తారా?
మొత్తం గోలు కప్పేస్తాం, ముల్లె కట్టినట్టే.
ముల్లె కట్టినట్టే రెండు మూడు కప్పుతారా?
ఒక్కటే వచ్చేస్తుంది.
కానీ ఒక్కళ్ళ కప్పరేమో మళ్ళీ అది ఒక్కళ్ళ కప్పొస్తుందా?
ఒక్కళ్ళు సుఖ కప్పుకోవచ్చు, పెద్దగా ఉంటే ఇద్దరు సుఖ కప్పుకోవచ్చు.
ఎందుకు మిషన్లో పట్టిస్తలేరు మరి?
బండ్లు పోవు, మాకు వర్షం పడ్డది, బురద ఉన్నది కదా, ఎట్లా తోవలు మంచిగా లేవు. మిషన్ పోదలిగి సూక తోవ మంచిగా లేదు.
బురద తగ్గినాక పోతాయి అక్కడికి.
చేసుకుంటాం, బురద తగ్గినాక తీసుకుంటాం.
వాళ్ళు ఏం తీసుకుంటారు మిషన్ వాళ్ళు?
వాళ్ళు తీసుకుంటారు, కుప్పలు గుత్త పట్టుకుంటారు వాళ్ళు సుఖ. నాలుగు ఎకరాల కుప్పు ఉంటే పదిహేను వేలు ఇరవై వేలు ఏం లేదు మరి చూసుకుంటే.
ఇంటికాడ తీసుకొని మళ్ళీ ఎండ పోసుకోనా?
ఎండ పోసుకుంటే కొన్ని రోజులు అయినాక అయితే ఎండ పోసే పని లేదు, ఇప్పుడే తెచ్చుకుంటే ఎండ పోసుకోబడతాయి.
నేను చూసిన బాగా మంది రైతులు ఇట్లా రోడ్ల మీద పోస్తారు, ఇంటికాడ కానీ చేలలో కానీ ఎండ పోసుకొని రాదా?
అదే మేము అందుకనే పట్టించుకోము ఇప్పుడు, మేము అక్కడనే ఉంచుకొని తొగరి కటింగ్ అయినప్పుడు దాకా సూకు ఉంచుకుంటాం.
ఎందుకు స్థలం ఉండదు? ఇప్పుడు ముప్పై ఎకరాల భూమిలో ఒక గుంట అన్నా కానీ వేసుకుని రాదు అట్లా కళ్ళం లెక్క
ఆ కళ్ళంలో మాకు గ్యారెంటీ ఉండదు ఆడ, అక్కడ
సిమెంట్తో ఫ్లోరింగ్ చేసి అక్కనే ఎండ పోసుకోవచ్చు కదా.
చేసుకోవచ్చు. కానీ ఆడ ఎప్పుడు ఒక్క తారీఖనే వేయం కదా. ఈ సంవత్సరం సోయ పోతే మరో సంవత్సరం పత్తి పెడితే దానికి ఆ ఖర్చు ఏంది అని చెయ్యం.
దాంట్లో తొగరు సాలేసినావా?
తొగరిసార్లు వేసిన సోయల్ని
పత్తిలు ఎందుకు వేయరు మీరు అట్లా?
పురుగు ఇక్కడ పత్తికి బాగా అయిపోతుంది. ఇంకా పత్తి ఆయనతో సుఖ తీయలేము, పత్తికి పురుగు అవుతుంది.
తొగరుతోని పత్తికి పురుగు అటాక్ అవుతుంది.
ఇప్పుడు నువ్వు వత్తదన్న పంట రాదు,
ఆయనతో కూడా రాదు మళ్ళీ.
ఆయనతో సుఖ రాదు.
బ్యాగుకి ఎన్ని కుంటలు తీసినావు నీరుడు?
నీరుడు ఏడు ఎనిమిది వచ్చింది.
ఏడు ఎంత వచ్చేట్టున్నది పత్తి?
ఏడు మేమైతే ఐదు ఆరు అంటున్నా నేనైతే. ఇక ఒకసారి ఏరుకుంటే చెప్పలేము, ఇక చేను మీదనే ఉన్నది, అది తీసేదాకా మనకు దంది చెప్పరాకుంటున్నది.
ఐదారు వస్తే మంచిగానే ఉంటుంది అనుకుంటున్నాను. పత్తి ఎరదలి కూలీలని తెచ్చి ఊళ్ళోనే ఉంచుతారా, మీ కొట్టాలలో ఉంచుతారా, లేకపోతే
ఉంచుతాం, కొట్టాలలో ఉంచుతాము. ఆటోలలో వచ్చేటోళ్ళు వచ్చిపోయేటోళ్ళు సుఖ వచ్చిపోయేటోళ్ళు ఉన్నారు, కొట్టాలు ఉండేటోళ్ళు కొట్టాలలో ఉన్నారు.
అచ్చుడు పోయి చేస్తారా? వాళ్ళకి ఆటో ఛార్జ్ కూడా ఇస్తారా ఇంకా?
ఇచ్చేస్తాం.
అంటే ఇప్పుడు మీ దాంట్లో ఏ రంగు ఏ రంగా మీ పత్తి అయిపోయింది, వేరే చేనులకు పోతే మళ్ళీ మీరు వలిగిన తర్వాత పిలిస్తే ఎప్పుడు పిలిచిన వస్తారా? అట్లా ఏమన్నా ఉంటుందా?
అత్తారు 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 మేము చెప్పిన కాడికే పోతారు.
అలా తెలిసి పెట్టేసేస్తారా?
మా మా కొట్టాలు ఉన్న మనుషులు మేము చెప్పిన వాళ్ళకే పోతారు, మేము చెప్పిన వాళ్ళకి పోరు.
పదిహేను ఎకరాల దాకా నువ్వు పత్తి పెట్టినావు, ఏరుకుంటే పోతే వెనుక వలుక్కుంటూనే వస్తుంది కదా.
పెట్టినాం వస్తుంది. కానీ అంటే మనకు ఎప్పుడన్నా ఇది ఉంటే వాళ్ళకు రమ్మని అన్నా కానీ ఒకనాడు పోతే పోతారు, వాళ్ళు అయిపోరు.
సరే పొమ్మంట ఒకటేసారి రెండు సార్లు అయితే అయిపోతుంది పత్తి ఏరుడు.
ఈ సంవత్సరం ఒకటేసారి అయిపోతుంది ఇక.
మరి ఈ సంవత్సరము పత్తిలో దిగుబడులు తగ్గినాయి తగ్గుతున్నాయి అంటున్నారు. మరి వచ్చే సంవత్సరం పత్తి పెడతారా, తగ్గిస్తారా, బంద్ చేస్తారా?
ఇగో మాది వ్యవసాయమే అది, ఇక అంటము చేస్తాము అంటము చేస్తాము, వేరేది ఏది లేదు. ఇక బోర్లు వేసినాం, బోర్లు నీళ్ళు వాళ్ళు లేవు, రెండు బోర్లు వేసినాం.
మరి ఎట్లా మరి సౌకారు బాకి ముట్టకపోతే సౌకారు ఊరుకుంటాడా?
వేసినాం. ఊరుకుంటాడంటే ఏం చేస్తావు?
మళ్ళీ వచ్చే సంవత్సరం ఇస్తాడా మరి ఆయన?
మనది ఏం లేదు ఇక, మనది చూసి మనం మనిషి మంచోడా చెడ్డోడా అన్నది చూసి ఇయ్యగలుగుతాడు, చెడ్డోడు అనుకుంటే ఇయ్యలేడు అంతే. ఇప్పుడు మనం పండింది సౌకారికి ఇచ్చేస్తున్నాం, సౌకారే చూసుకుంటాడు ఇక.
ముప్పై ఎకరాలకు ఎన్ని లక్షలు తేవాలా సౌకారి దగ్గరికి వెళ్ళి? లక్షలు తెచ్చుకోవాలి.
ఐదు లక్షలు
పంట ఇచ్చుడా పైసలే ఇచ్చేసుడే?
ఏ పైసలే ఇచ్చుడు, పంట ఇచ్చులే, గవర్నమెంట్కి అమ్ముతాం కదా, వాళ్ళకన్నా నమ్ముకోవచ్చు.
పంట ఇచ్చలేదు, ఇష్టం ఓలకా నమ్ముకోవచ్చు. ఇట్లా దగ్గర మార్కెట్ వచ్చారని దగ్గరనే ఉన్నది.
మాకు ఇప్పుడైతే నేడగొండ అని ఉన్నది, పొచ్చారు ఉన్నది, అవి నేడగొండకే ఎక్కబోతాం ఇక.
సోయలకు సోయలు కూడా నేరడుగొండలనే ఆడికి పోయి తీసుకుపోయి అమ్మేసి రావాలి.
సోయా నేడగొండల్ని అమ్మేసి రాలి.
ఒక సంవత్సరము ఎండినా మరొకసారి పండుతుంది. ఈ సంవత్సరం ఎండింది కావచ్చు, ఆ సంవత్సరం మంచిగా పంటలు పండాలని ఆశిద్దాం. రైతు అదే ఆశతో బతుకుతాడు. ఈ సంవత్సరం ఎండింది, ఆ సంవత్సరం పండుతుంది అనుకుంటూ. ఎవరైనా ఈ కార్యక్రమాన్ని విని మీకు ఫోన్ చేయవచ్చు కాబట్టి మీ ఫోన్ నంబర్ ఇవ్వండి.
Double nine six three eight zero six three two zero.
Double nine six three eight zero six three two zero. Thank you.
నమస్కారం.
ఇప్పటి వరకు రైతు అంతరంగం శీర్షికన పత్తి సోయా సాగులో అనుభవాల గురించి నేరడిగొండ మండలం తేజాపూర్ గ్రామానికి చెందిన వాంకిడి కిష్టారెడ్డితో ముచ్చటిన్నారు. వీరితో ముచ్చట పెట్టినరు యు దినేష్. ఇంతటితో ఇయాల్టి కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం సమాప్తం. ఈ కార్యక్రమం ప్రతి మంగళవారం, గురువారం, శనివారం రాత్రి ఏడు గంటల పదిహేను నిమిషాలకు ప్రసారమవుతుంది. ఈ కార్యక్రమంలోని వ్యవసాయం ముచ్చట్లను మీరు ప్రసార సమయంలో వినలేకపోయినా లేదా మళ్ళీ మళ్ళీ వినాలనుకున్నా మీ దోస్తులకు చుట్టాలకు చెప్పి వినిపించాలనుకున్నా మా యూట్యూబ్ ఛానల్ ద్వారా వినిపించవచ్చు. మా యూట్యూబ్ ఛానల్ చిరునామా Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుడు అస్సలు మరకుండ్రి. ఇంకా మీకు వీలైతే మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.